ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట వేసింది రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డేనని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ అన్నారు. ఆయన రాపూర్లో జరిగిన సామాజిక సాధికారత యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా సామజిక స్పృహ, సామజిక చైతన్యం తెచ్చింది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అందుకే ఆయన ఫోటో పెట్టుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఇక్కడికి రాగలుగుతున్నామని ఆయన పేర్కొన్నారు.
గౌరవనీయులు పెద్దలు వెంకటగిరికి రావాలని చెప్పి ఎంతో ప్రేమతో పిలిచిన ప్రతి ఒక్కరికి ప్రేమతో మాట్లాడే మా అన్న నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నకు, మరి రీజనల్ కోఆర్డినేటర్ మనందరికీ నడిపిస్తున్న విజయసాయి రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన స్థానిక ఎంపీ గారికి, స్థానిక ఎమ్మెల్సీలకు, మరి స్టేజ్ పైన ఉన్న మేయర్ గారికి, చైర్మన్లకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జగనన్న అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, ఇక్కడికి విచ్చి వచ్చేసిన మా అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ములకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా నా నమస్కారం. అస్సలాం అలైకుం. ఈరోజు జగనన్న వచ్చినాడా? రాలేదు, రాలేదు కదా. జగనన్న బొమ్మ మాత్రం వచ్చింది. జగనన్న బొమ్మ పెట్టుకొని మా రామన్న ప్రేమతో పిలిస్తే ఇంతమంది వేలాది మంది ఈరోజు వచ్చినారంటే మీకందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మీకు అంత ప్రేమ జగనన్న పైన ఉంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి ఫోటో ప్రతి ఇంట్లో ఉంటే ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, జగనన్న ఫోటో ప్రతి గుండెలో ఉంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఇక్కడ వచ్చింది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సైనికులు సైనికులు జగనన్న తయారు చేసిన సైనికులు. ఒక సామాన్య మనిషిని ఒక ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా చేసి మీ వర్గాలకి ప్రతి ఒక్కరికి మేలు చేయండి అని చెప్పి చెప్పిన ఒక గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. మనకు కావాల్సింది సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమానత్వంతో చూడాల్సిన అవసరం ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యింది. డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ Chandrababu Naidu, Pawan Kalyan, Congress party, B J P party, Telugu Desam party, ఆ పార్టీ, ఈ పార్టీ, యా పార్టీ కూడా చేయని పని ఈరోజు నాలుగున్నర సంవత్సరాల్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారని మీకు తెలియజేసుకుంటున్నా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే దేశ రాజకీయాల్లోనే జగనన్న అంటే ఒక విప్లవం, జగనన్న అంటే ఒక సంచలనం. ఎందుకంటే జగనన్న చేసే ప్రతి అడుగు కూడా ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కడు కూడా జగనన్నకు ఫాలో కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు సంవత్సరాల ఆయనకు అనుభవం ఉంది అని చెప్తారు కదా, ఆయన ముఖ్యమంత్రి అయినాడు కదా, అప్పుడు అప్పుడు వాలంటీర్లు ఉన్నారా అని చెప్పి మీకు అడుగుతున్నా. ఉన్నారన్నా ఇప్పుడు వాలంటీర్లు? లేరు. సచివాలయం ఉందా? లేదు. స్కూల్స్కి కట్టించినాడా? హాస్పిటల్ కట్టించినాడా? రోడ్లు వేపించినాడా? ఎవరికైనా మీ ఇంటి దగ్గరికి పంపించినాడా? ఈరోజు మీ ఇంటి దగ్గరికి వాలంటీర్, మీ ఇంటి దగ్గరికి సచివాలయం వాళ్ళు, మీ ఇంటి దగ్గరికి ఎమ్మెల్యే, మీ ఇంటి దగ్గరికి నియోజకవర్గం ఇన్ఛార్జు మీ దగ్గరికి వచ్చి అమ్మ, అక్క, అన్న, తమ్ముడు నీకు ఏం చేయాలి, జగనన్న ప్రతి ఒక్కరికి సమానంగా చూసుకోమని చెప్పి చెప్పినాడు, ప్రతి ఒక్కరి ఇంట్లో అభివృద్ధి చేయమని చెప్పినాడు అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. భారతదేశంలో ఇలాంటి వ్యవస్థ ఎక్కడైనా ఉందా అని చెప్పి మీకు అడుగుతున్నా. లేదు. ఈరోజు జగనన్నకు చూసి కాపీ కొట్టాల్సిందే కానీ ఎవ్వరు కూడా కాపీ కొట్టినంత మాత్రము రియల్ కాలేరు. కాబట్టి ఈ భారతదేశ చరిత్రలో, ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే the real super star, political super star అని చెప్పి నేను మీకు అందరికి తెలియజేసుకుంటున్నాను. నేదురుమల్లి కుటుంబం మీకు అందరికీ తెలుసు. పెద్ద ఆయన రెవెన్యూ మినిస్టర్ చేసి చీఫ్ మినిస్టర్ చేశారు, అమ్మ మినిస్టర్గా చేసింది. వాళ్ళకు తెలిసింది ఒకటే, మంచి చేయడం. ఆ మంచి చేసే కుటుంబంలో మా నా మా నేదురుమల్లి రామన్న చాలా మంచి మనసున్నవాడు. నాకన్నా వయసులో పెద్దవాడైనా ఎంతో ప్రేమతో దగ్గర చేసేటోడు. నేను నేను గ్యారంటీగా చెప్పగలుగుతున్నా, నేదురుమల్లి జన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాకు మీ గుండెల్లో పెట్టుకొని, మీ ప్రార్థనల్లో పెట్టుకొని, మీ దీవెనల్లో పెట్టుకొని ఆయనకు గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు లక్ష మెజార్టీ రావాలని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఆయన దగ్గర అహం లేదు, అహంకారం లేదు, భేదాభిప్రాయం లేదు, అందరికీ సమానంగా ప్రేమించే మంచి మా రామ్ కుమార్ అన్న అని చెప్పి నేను ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతా. ఇక్కడ వచ్చిన తర్వాత, రామ్ కుమార్ అన్న వచ్చిన తర్వాత గూండాయిజం ఉండదు, రౌడీజం ఉండదు, సెటిల్మెంట్ ఉండదు, ఇలాంటి ఈ ఏమంటారు అది యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఉండవు. కానీ ఏమన్నా ఉంటే వెంకటగిరి డెవలప్మెంట్ మాత్రం ఉంటుంది. ప్రతి ఒక్కడు స్వేచ్ఛగా బతకగలుగుతాడు, ప్రతి ఒక్కడు బాగుపడగలుగుతాడు. ఈ నియోజకవర్గం బాగుపడాలంటే మనం రామ్ కుమార్ రెడ్డి అన్నకు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు తెలుపుకుంటూ నేదురుమల్లి బిడ్డకు వాళ్ళ అమ్మ నాన్న ఆశయాల్ని ముందుకు తీసుకొని పోయి మీకోసం పని చేయడానికి ముందుకు వచ్చిన ఇలాంటి మంచి మనుషుల్ని మనం దగ్గర చేసుకోకపోతే మాత్రం దుర్మార్గులు రాజకీయాల్లో వచ్చేస్తారని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మా అన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా అన్నని అఖండ మెజారిటీతో గెలిపాలని చెప్పి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
కర్నూలు శాసనసభ్యులు గౌరవనీయులు.